తనూజ నవ్వితే చాలా న్యాచురల్ గా ఉంటుంది, కానీ ఏడిస్తే మాత్రం రియల్ గా అనిపించదు, యాక్టింగ్ లా ఉంటుంది. ఈ విషయం చాలా మంది ఆడియన్స్ కామెంట్ రూపంలో చెప్పిన మాట. నిజానికి చాలా సందర్భాల్లో ఈ విషయాన్ని ఆడియన్స్ గమనించే ఉంటారు. ఉదాహరణకి ఫ్యామిలీ వీక్ సమయంలో నటి హరిత, నటుడు పవన్ సాయి తనూజ కోసం స్టేజ్ మీదకి వచ్చారు, గుర్తుందా? ఆ సమయంలో హరిత ముద్దమందార గురించి ఒక స్పీచ్ ఇచ్చింది. అప్పుడు తనూజ ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ చాలా ట్రోల్ అయ్యాయి. కానీ కళ్యాణ్ తండ్రి డీమన్ ఫాదర్ స్టేజ్ మీదకి వచ్చినప్పుడు మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఎందుకంటే అవి చాలా న్యాచురల్ ఫీలింగ్స్. అరే రే, మన ఇంట్లో మా నాన్న చెప్పినట్టే చెప్పారే అనే ఫీలింగ్ కలిగింది. అదే యాక్టింగ్ కి రియాలిటీకి ఉన్న చిన్న తేడా. ఇంతకి ఇదంతా ఎందుకంటే తాజాగా అలాంటి సీనే మరొకటి హౌస్ లో రిపీట్ అయ్యింది. ఫినాలే వీక్ లో జరుగుతున్న టాస్క్ లో భాగంగా రోజు ఒకరికి పేర్ ఆఫ్ the day ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇది గెలిచిన వారికి ఫ్యామిలీ నుంచి ఏదైనా సందేశం లేదా బహుమతి వస్తుందన్నమాట. ఇక ముందుగా అవార్డును గెలిచి డేమాన్ కి తన అన్నయ్య వీడియో మెసేజ్ ప్లే చేసి చూపించారు. తర్వాత తనుజకి అవకాశం వచ్చింది. దీంతో తనుజ చెల్లి పెళ్లి ఫోటో ఫ్రేమ్ చూపించారు. ఇందులో తనుజ ఫ్యామిలీ, తన చెల్లెలి పెళ్లి ఫోటోలు కలిపి ఉన్నాయి. అలానే తనుజని ఫోటోషాప్ లో ఎడిట్ చేసి ఈ ఫ్రేమ్ లో యాడ్ చేశారు తనుజని. ఇక ఈ ఫ్రేమ్ ని స్టోర్ నుంచి ఇమ్ము తెచ్చేటప్పుడే ఏంట్రా ఫోటోనా, ఫోటో వచ్చిందా, పెళ్లి ఫోటోనా అంటూ తనుజ కాస్త ఎగ్జైట్ అయ్యింది. అప్పటి వరకు అంత బాగానే ఉంది, కానీ ఫోటో చూసిన మరుక్షణమే తనుజ రాగం అందుకుంది. ఇదేందయ్యా ఇది, ఫోటో చూసిన వెంటనే ఏడుస్తుందని హౌస్ మేట్స్ కూడా కాసేపు అలానే ఉండిపోయారు. నువ్వు లేని ఫోటోనా, ఫోటోషాప్ చేశారా అంటూ సంజన అడిగింది. తనుజ మాత్రం ఏడుస్తూనే ఉంది. రే నువ్వు హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన గిఫ్ట్ వచ్చిందిరా, ఫోటోషాప్ చేశారా నిన్ను అంటూ సంజన చెప్పింది. నువ్వున్నావు ఇందులో, ఎందుకు ఏడవడం, ఏడవ మాకు అంటూ ఇమ్ము చెప్పుకొచ్చాడు. అయినా కానీ తనుజ ఎక్కెక్కి ఏడుస్తూ daddy I miss you really sorry అంది. సారీ ఎందుకురా, హ్యాపీగా ఫీల్ అవ్వాలి, ఫైనాలికి వచ్చేసావని సంజన మళ్ళీ చెప్పింది. అది కాదు, ఏ ఫంక్షన్ కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఆయన పక్కనే ఉంటాను నేనే, ఎందుకంటే ఆయనకు మొహమాట ఎక్కువ, ఎవరితో ఎక్కువ కలవలేరు. అయ్యో ఎప్పుడు చూసానో మీ అందరిని అంటూ తనుజ తనదైన స్థాయిలో ఏడుసేసరికి అది చూసే వాళ్ళకి మళ్ళీ ఇది యాక్టింగ్ లానే అనిపించింది. సో ఇదండి ఈ రోజు మన బిగ్ బాస్ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.